హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో పచ్చి కొబ్బరితోటి దోశల్ని చూపిస్తున్నానండి. కమ్మగా చాలా టేస్టీగా ఉంటాయి. చేసుకోవడం కూడా చాలా తేలికండి. కొబ్బరి చట్నీతో కానీ లేదంటే ఎటువంటి కారం చట్నీతో అయినా తినచ్చు, చాలా టేస్టీగా ఉంటాయి. ముందుగా ఒక బౌల్లోకి ఒక గ్లాసు సోనా మసూరి రైస్ని కానీ లేదంటే రేషన్ బియ్యాన్ని కానీ తీసుకోవచ్చు. బియ్యాన్ని శుభ్రంగా కడిగి బియ్యం మునిగే వరకు వాటర్ వేసుకుని ఓవర్ నైట్ నానబెట్టుకోవాలి. లేదంటే ఒక 4 గంటల సేపు అయినా నానబెట్టుకోవచ్చు. బియ్యాన్ని నానబెట్టేటప్పుడే ఒక స్పూను మెంతులు కూడా వేసుకుని నానబెట్టుకోండి. వేరొక బౌల్లోకి కావాలనుకుంటే పావు కప్పు అటుకులను కూడా వేసుకుని నానబెట్టుకోవచ్చు. ఇప్పుడు మిక్సీ జార్లోకి ఒక గ్లాసు పచ్చి కొబ్బరి ముక్కలు కానీ లేదంటే పచ్చి కొబ్బరి తురుము కానీ వేసుకోవాలి. మనం ఏ గ్లాస్ తోటి అయితే బియ్యం తీసుకున్నామో అదే గ్లాస్ తోటి ఒక గ్లాసు పచ్చి కొబ్బరి తురుముని వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇందులోకి నానబెట్టుకున్న బియ్యాన్ని వేసుకోవాలి. బియ్యం వేసిన తర్వాత కొద్ది కొద్దిగా చల్లటి వాటర్ వేసుకుంటూ మెత్తగా మిక్సీ చేసుకోవాలి. చల్లటి వాటర్ వేయడం వలన మిక్సీ జారు వేడెక్కకుండా పిండి అనేది రంగు మారకుండా ఉంటుందండి. ఇలా రుబ్బుకున్న పిండిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని ఓవర్ నైట్ పులియబెట్టుకోవడం వలన దోశలు అనేవి మరింత రుచిగా వస్తాయండి. లేదంటే ఒక 4 గంటల సేపు అయినా నానబెట్టుకోవచ్చు. మన ఛానల్లో మరికొన్ని బ్రేక్ఫాస్ట్ రెసిపీస్ ఉన్నాయి. ఎండ్ స్క్రీన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. ఇప్పుడు ఇందులోకి రుచికి తగినంత సాల్ట్ వేసుకుని కావాలనుకుంటే కొద్దిగా వాటర్ని కూడా వేసుకుని కలుపుకోవచ్చు. పిండి ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు దోశలు వేసుకోవడం చూద్దాము. స్టవ్ మీద పెనం పెట్టుకుని పెనం బాగా వేడైన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దోశలు వేసుకోవాలి. ఈ దోశల్ని మరీ పలుచగా స్ప్రెడ్ చేయకుండా ఈ విధంగా మందంగానే వేసుకోవాలండి. టేస్ట్ చాలా బాగుంటాయి. చుట్టూ కొంచెం ఆయిల్ వేసుకుని రెండు వెంపులా మంచి రంగు వచ్చే వరకు ఫ్రై చేసుకోవచ్చు. ఇందులోకి కావాలనుకుంటే మీరు ఉల్లిపాయ ముక్కలు చిన్నగా కట్ చేసుకునైనా వేసుకోవచ్చు. కానీ ఇలా ప్లెయిన్గానే చాలా టేస్టీగా ఉంటాయండి. కారం చట్నీతో తిన్నా పచ్చి కొబ్బరి చట్నీతో తిన్నా చాలా బాగుంటాయి. ఇలా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి, దూదల్లాగా వస్తాయి. చూస్తున్నారు కదండి, ఎంతో సింపుల్గా పచ్చి కొబ్బరితోటి దోశల్ని ఏ విధంగా ప్రిపేర్ చేసామో. Thanks for watching.